ఆవిరైపోతున్న మానవుని ఆయుష్. ఈ రోజున ఈ సమాజంలో మనం చూస్తే మనుషులు పెట్టెలు రాలిపోయినట్లుగా రాలిపోతున్నారు అనటంలో ఎంత మాత్రం సందేహం లేదండి. ఎందుకంటే ఎక్కడ చూసినా మరణ వార్తలు మనం వింటున్నాము. ఈ మరణం అనేది వయసుతో పని లేకుండా పిల్లలని లేదు, పెద్దలని లేదు, వృద్ధులని లేదు, ఎక్కడ పడితే అక్కడ ఆయా బలహీనతలకు గురైపోతున్నారు. ఈ మధ్యకాలంలో అధికంగా మనకు వినబడుతున్నటువంటి వార్తలు ఏంటంటే హార్ట్ అటాక్తో చాలామంది వెళ్ళిపోతున్నారండి. ఒకప్పుడు మరణం అనేది కేవలం వృద్ధాప్య దశలోనే వస్తుందని అనుకునేవాళ్ళం. మరణం రావాలి అంటే కేవలం వృద్ధాప్య దశకు రావాలి, 60-70 సంవత్సరాల పైనే, ఆ తర్వాతే మరణం. కానీ ఈ లోపల మరణం లేదు అన్నట్లుగా బ్రతికిన రోజులు మనకు తెలుసండి. నిజమే, ఆనాడు కూడా అలాగనే పెద్ద వయసు వచ్చిన తర్వాత, బాగా వృద్ధాప్య దశలోనికి వచ్చిన తర్వాత, వయసు అంతా ఉడిగిపోయిన తర్వాత, చర్మం ముడతలు పడిపోయిన తర్వాత, జుట్టంతా నరిసిపోయి ఒంట్లో శక్తి లేక కర్ర పట్టుకుని నడిచే పరిస్థితి వస్తేనే తప్ప మరణం అనేది మనం విన్నాం. కానీ ఎలాంటి మరణాలు మనం ఇంతవరకు చూడలేదండి. నా చిన్నతనంలో అయితే అలాగనే అలాంటి పరిస్థితులనే చూశాం. కానీ ఈ మధ్య కాలంలో ఎక్కడ పడితే అక్కడ వయసుతో పని లేకుండా చిన్న వయసు వాళ్ళే కాలం చెల్లించడం అనేది చాలా విచారకరం, బాధాకరం అండి, చాలా బాధాకరం. ఎందుకు మానవుని ఆయుష్ ఆవిరైపోతుంది? ఎందుకు ఆవిరైపోతుంది మనం తెలుసుకోవాలండి. మనుషులంగా మనకు ఒక ఆశ ఉంటుందండి. మనం పుట్టిన తర్వాత ఎదుగుతున్నప్పుడు తెలివితేటలు, జ్ఞానం అనేది మనకి వచ్చిన తర్వాత చాలా కోరికలు ఈ భూమి మీద ప్రతి మనిషి కలిగి ఉంటాడండి. ఏదో చెయ్యాలని, ఏదో సాధించాలని ప్రతి మనిషి కూడా చాలా కోరికలతో బ్రతుకుతూ ఉంటాడండి దినదినం. కానీ మనిషి ఏది చెయ్యాలన్నా, ఏది సాధించాలన్నా దేవుడు ఆయుష్నిస్తేనే తప్ప, ఆరోగ్యాన్ని ఇస్తేనే తప్ప ఏది కూడా చేయలేడండి.